పెట్టించిర్రు మీరు ఇట్లా మళ్ళీ చనిపోతున్నాయి సార్ ఏం చేయాలి దీంట్లో తోటి మేము లాస్ అవుతున్నామని.
ఉమ్.
ఇంకా ఇదంతా కుదరదని ఇంకా బావి కాడికి మేమే షిఫ్ట్ చేసుకున్నాం. ఇబ్బంది అవుతుంది ఇప్పుడు ముంగీసలు ఆడంగా వస్తాయని ముంగీసలు కావాలి కుక్కలు కావాలి ఇంకొక నిమిషం కూడా ఒకరు లేకుండా ఉంటలేము తెల్లని దాకా పొద్దున్న దాకా.
ఆహా. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా వెనకాల చూడండి, దాదాపు మూడు నాలుగు వందల నాటుకోళ్ళు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. దీంట్లో కొన్ని క్రాస్ కూడా ఉన్నాయి. అయితే ఈ కోళ్లను పెంచుతున్న రైతు రాజేందర్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. వారి ద్వారా ఈ కోళ్ళ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నాటుకోళ్ళు అనేవి సొంతంగా వీళ్ళు పిల్లలు తీసుకొచ్చి పెంచుకుంటున్నారా లేదా ఏమైనా లోన్ పెట్టి తీసుకొచ్చిర్రా, మరి వీటి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, దానా ఏమి ఇస్తున్నారు, ఫీడ్కు ఎంత ఖర్చు అవుతుంది, మరి ఎక్కడి నుంచి ఫీడ్ తీసుకొస్తున్నారు, వీటికి టోటల్ మెయింటెనెన్స్ నెలకు ఎంతవరకు ఖర్చు అవుతుంది, మరి ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్లు తీసిర్రు, ఇదే ఫస్ట్ బ్యాచ్ అనే విషయాలు మొత్తం మనము రాజేందర్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి దోనూరు గ్రామం, మిడ్జిల్ మండలం, mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనం రైతన్న రాజేందర్ రెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
సార్, ఫస్ట్ ఈ నాటుకోళ్ళ గురించి తెలుసుకునే ముందు మన రైతు సోదరులకు మీ గురించి ఒకసారి చెప్పండి.
నమస్తే రైతు సోదరులకు, నా పేరు రాజేందర్ రెడ్డి. నేను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న పిల్లలు ఉన్నప్పుడు, ఒకరోజు పిల్లలు ఉన్నప్పుడు తీసుకొచ్చినాను. ఇంజక్షన్స్ గుడకంగా ఇవ్వలేదు ఇప్పటి వరకు అయితే ఎందుకంటే మంచిగా ఉన్నాయి కస్టమర్స్ గుడకంగా తీసుకుపోతురు.
ఉమ్. ఉమ్. నాటుకోళ్ళు పెంచాలంటే ఏ రకాలైతే మన ఆ, వాతావరణానికి అంటే మన పల్లెటూరు వాతావరణానికి సూట్ అయితే మనం ఎక్కువ ఏవి ఇష్టపడతారు అనేది మనకు కొంత గ్రౌండ్ వర్క్ చేయవలసి ఉంటుంది.
వాతావరణానికి
మరి మీరు ఎట్లా తెలుసుకున్నారు దీని గురించి?
మేము ఎట్లా తెలుసుకున్నాం అంటే ఫస్ట్ పోయినాము ఆడికి ఆ ఏడికి కంపెనీ కాడికి పోయినాం కంపెనీ కాడికి పోయి చూసినాం అయితే నాతో పాటు వచ్చిన బ్యాచ్లో ఏమైందంటే పదివేల పిల్లలు వస్తే నా ఒక్కనికి నాటుకోళ్ళు క్రాసింగ్ వచ్చినాయి తదిమలకు మొత్తం గిర్రాజు వచ్చినాయి వాళ్ళు పీక్కోలేక వస్తారు ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే నాటుకోళ్ళు రావడం నా అదృష్టం
ఉమ్. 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 ఈ నాటుకోళ్ళు పెంచాలనే ప్లానింగ్ ఎట్లా వచ్చింది మీకు అసలు
మాకెందుకంటే ఆ మండల ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు మ్, జిల్లా లెవెల్లో అందరికి ఇచ్చిర్రు ఎంఎంఎస్కు ఎవరిని అడిగినా ఎవరు తీసుకోలే తీసుకోకపోతే మా ఇంటికి వచ్చిండు చూసిండు చూసి ఏం చేసిండు జాగా మీ ఇంటికాడ మంచిగా ఉంది మీరు పెంచుకుంటే మీకు కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి ఏపీఎం సార్ ప్రోత్సాహం చేసిండు మహిళా గ్రూపులు ఉంటే వచ్చినాయి ఇంకా ఎవరు తీసుకున్నందుకు నాకు పెట్టిండు, నేను తీసుకున్నా ఏపీఎం పెట్టినందుకు మా గుడికంగా సంతోషమే ఎందుకంటే ఈ బ్యాచ్ పోయినాక గుడికంగా మేము ఇంకో బ్యాచ్ తెచ్చుకోవాలంటే మాకు తెలుస్తుంది ఒకవేళ ఆయన ప్రోత్సాహం ఇట్లా చేయకపోతే మీ బ్యాచ్ చేయకపోదు
ఉహు. ఉమ్. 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 అంటే ఈ మహిళా గ్రూపుల నుంచి వచ్చినాయి ఆహా ఓకే ఆ. ఉహు. ఉమ్. ఆహా. మహిళా గ్రూపుల నుంచి మీకు ఇచ్చిర్రు అంటారు కదా వీటి ప్రాసెస్ ఏంది ఎట్లా తీసుకున్నారు మీరు వీటి
వీటి ప్రాసెస్ మేము ఏపీఎం దగ్గరకు పోయి అడిగినాం.
ఉమ్.
అడిగితే సారు డైరెక్ట్ వాళ్ళు పైకి వెళ్ళి ఇచ్చిర్రు వాళ్ళకు ఏపీఎంకు వాళ్ళు ఏం చేసిర్రు వాళ్ళు మాకు చెప్పిర్రు చెప్తే మాకొద్దు మాకొద్దు ఎవరిని మండలి మొత్తం అడిగినా మాకొద్దు మాకొద్దు అన్నారు మా ఇంటికి వచ్చి పెట్టిండు దాని నుండి మాకు ఇది ప్లేస్ అయింది.
ఉమ్. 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 ఆహా, ఎన్ని రోజుల పిల్లలు తీసుకున్నారు మీరు తీసుకునేటప్పుడు?
వన్ డే పిల్ల ఒక్కరోజు పిల్ల.
ఒక రోజు పిల్ల. ఎంత పడ్డది ఒక పిల్లకు?
ఒక్క పిల్లకు ముప్పై రూపాయలు పడ్డది.
ముప్పై రూపాయలు. అంటే మీరు ఈ తీసుకునే ముందు ఏమన్నా డిపాజిట్ చేయవలసి ఉన్నదా?
ముప్పై వేలు డిపాజిట్ చేసినాం. నెల ముందు డిపాజిట్ చేస్తే నెల తర్వాత మాకు పిల్లలు వచ్చినాయి.
ఉమ్. టోటల్ ఎన్ని పిల్లలు వచ్చినాయి?
ముప్పై వేలకు ముప్పై వెయ్యి పిల్లలు వచ్చినాయి.
ఉమ్, వెయ్యి పిల్లలు. ఇప్పుడు మీ దగ్గర వెయ్యి ఉన్నాయా?
ఇరవై పిల్లలు ఎక్స్ట్రా ఇచ్చిర్రు అమ్మినాం.
మీరు అక్కడ డిపాజిట్ కట్టిరు కాబట్టి ఫీడ్ కూడా వాళ్ళే ఇస్తారా?
అవును. లేదు ఫీడ్ మేము తెచ్చుకోవాలి.
మ్మ్హ. ఫీడ్కి మళ్ళీ సపరేటు పేమెంట్ చేసి మీరు బయట తీసుకోవాలి ఆహా, మెయింటెనెన్స్ మొత్తం మీదే వాళ్ళు మంత్లీ మంత్లీ వచ్చేమన్నా వ్యాక్సినేషన్స్ కానీ
ఫీడ్కి సపరేటు బయట తీసుకోవాలి మొత్తం మెయింటెనెన్స్ మాదే ఏది లేదు మాకు ఎందుకంటే క్రాసింగ్ మేము క్రాసింగ్ చేసుకున్నాం కాబట్టి అది ఇంజక్షన్స్ అయితే మేము ఇవ్వలే ఇప్పటి వరకు ఫీడ్ అంటే ఇప్పుడు మాకు జడ్చర్ల దగ్గర గంగపూర్ ఉంది స్నేహ కంపెనీ వెయ్యి కోళ్ళకు రెండు రోజులకు ఒక సంచి వేస్తా ఆ, ఒక్క సంచికి రెండు వేల ఆరు వందలు పడుతుంది
ఇప్పుడు లసోట కానీ గంబోలా ఉమ్. ఉమ్. మీరు ఫీడ్ ఏమి ఇస్తున్నారు మరి ఉమ్. రెండు రోజులకు ఒక సంచి ఒక సంచికి ఎంత పడుతుంది అట్లా మీకు మంత్లీ ఎన్ని సంచులు అవుతాయి?
మంత్లీ ఇక రెండు రోజులకు ఒక సంచి అంటే పదిహేను సంచులు అయిపోతాయి.
ఓన్లీ స్నేహదానానైనా ఇంకేమన్నా ఇస్తారా?
స్నేహదానం ఒక్కటే ఇస్తాము, ప్లస్ ఇది మొత్తం బయట తిరుగుతాయి.
ఉమ్.
స్నేహదానం తక్కువ మేము పెట్టేది.
అంటే బయట అంటే ఇప్పుడు మీకు పొలమే ఆ, ఎన్ని ఎకరాలు ఉంటుంది వీటి కోసం వదిలేసింది ఎకరన్నర పొలంలో ఇవి తిరిగి వస్తాయి.
పొలం ఉంది కాబట్టి పొలంలో తిరుగుతాయి ఆ, ఎకరన్నర పొలం ఉంది. తిరిగి వస్తాయి.
ఆహా. మీరు ఈడ సపరేట్గా ఈ జొన్నలు కానీ సజ్జలు కానీ ఇట్లా దానా ప్రిపేర్ చేసి ఇస్తుంటారు అవి ఏమైనా ఇస్తుంటారా మరి మంత్లీ ఎంత ఎన్ని బ్యాగులు పడుతుంది ఎంత ఖర్చు అవుతుంది?
అవి ఏమీ లేదు ఇంతవరకు మాకు పదిహేను బ్యాగులు పడతాయి.
ఉమ్.
ముప్పై వేలు ఉమ్.
ముప్పై వేలు ఖర్చు అవుతుంది ఉహు. మరి మీకు మీరు పెట్టిన ఖర్చు అంటే మీరు బ్యాగులకు పెట్టిన దానాకు పెట్టిన ఖర్చు వెళ్ళాలి తర్వాత మీ మీ ఖర్చు కూడా వెళ్ళాలి మరి ఎంతవరకు వస్తుంది నెలల మీరు చేయగలిగితే
మా ఖర్చు వెళ్ళాలి ఇప్పుడు మాకైతే మంచిగానే ఉంది, పెట్టిన ఖర్చు మొత్తం వెళ్ళిపోయింది, దాన ఖర్చు మొత్తం వెళ్ళిపోయింది ఇప్పుడు మాకు ఇవి మిగిలినట్టు.
ఉమ్. ఉమ్. ఎన్ని నెలలు అయింది మీరు స్టార్ట్ చేసి?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు. మూడు నెలల ఒక మూడు వందల దాకా తీసేసారా?
మూడు నెలలు ఆరు వందలు పోయినాయి.
ఆరు వందలు బయట ఇచ్చేసారు. ఇప్పుడు మూడు వందలు ఉన్నాయి అంటే వీ- ఇంట్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు రెండే రకాలు ఏవేవి ఉన్నాయి రెండు రకాలు
ఇప్పుడు మూడు వందలు ఉన్నాయి. ఉమ్. రెండే రకాలు ఉన్నాయి ఒకటి సొనాలిక ఉంది ఒకటి మన నాటుకోడి ఉంది రెండు
నాటుకోడి ఉంది మ్హూ. అంటే మీరు మ్యాక్సిమము ఈ తీసుకునేటప్పుడే మాకు క్రాస్ కావాలి అని చెప్పిరా లేదా ఎట్లా వస్తే అట్లా ఇచ్చేసారా మ్హూ.
లేదు. ఎట్లొస్తే అట్లా ఇచ్చేసారు
అంటే అందుకే ముందు మీరు చెప్పినట్లు వేరే వాళ్ళకు వేరే జాతి వచ్చినాయి మీకు ఇవి వచ్చినాయి మ్యాక్సిమం ఎంత వెయిట్ వస్తుంది ఇది
గిర్రాజా పోయినాయి మాకేమో ఇవి తగిలినాయి. మ్యాక్సిమం రెండు రెండున్నర వస్తుంది
రెండు రెండున్నర కేజీలు వస్తుంది మ్హూ.
రెండున్నర మూడు వరకు వస్తుంది అంతే.
అంటే ఇప్పుడు ఒక కేజీ కేజీన్నర ఉందనుకోండి దానికి ఎట్లా ఉంటుంది రేటు ఇప్పుడు రెండున్నర ఉన్నదానికి ఎట్లా ఉంటుంది
ఉమ్. కేజీకేమో ఆరు వందలు ఉంది కేజీన్న అది రెండు కేజీలు అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు
మ్. దీంట్లో పెట్టలే ఉన్నాయా మొత్తం పుంజులు కూడా ఉన్నాయి ఆ, పుంజులకు ఎట్లుంటుంది మరి రేటు?
పెట్టెలు ఉన్నాయి పుంజులు ఉన్నాయి పుంజులకు అన్నీ ఇంకా సేమ్ రేట్ ఉంటుంది ఇంకా అదొకటి ఇదొకటి అనేది ఏం పెట్టాము
ఉమ్. ఉమ్. నాలుగు నెలలు అవుతుంది అన్నారు కదా ఈ నాలుగు నెలల్లో వీటికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయా
ఏం ప్రాబ్లమ్స్ అయితే రాలేదు మా దగ్గర అయితే.
ఉమ్. ఏం రాలేదు ఏమన్నా ముందస్తు జాగ్రత్తలు ఏమన్నా తీసుకున్నారా రాకుండా?
ఇప్పటి వరకు అయితే ప్రాబ్లమ్స్ అనేది లేదు మేము ఏం తీసుకోలేం ఇంకా.
మళ్ళా డిపాజిట్ ఎట్లా కట్టాలా మీరు? ఏమన్నా సబ్సిడీ లేకన్నా మొత్తం ఆ, మహిళా సంఘాల ఓన్లీ నాటుకోళ్ళకైనా దేనికైనా ఇస్తున్నారా అట్లా?
మేము మంత్లీ మంత్లీ కట్టుకోవాలి.
అంటే ఇప్పుడు గొర్రెలు మేకలు
ఇప్పుడైతే తీసుకునే వాళ్ళని బట్టి ఇస్తారు. కాకపోతే ఏంటంటే మేము కోళ్ళను పెంచాలనుకున్నాం కాబట్టి మాకు కోళ్ళను ఇచ్చిర్రు.
అలా
ఇప్పుడు ఎవరు ఏది అడిగితే అది ఇస్తారు లోన్ ఉడకంగా ఇస్తారు
ఉమ్. అంటే ఇప్పుడు మీ మేడం పేరు మీద ఇచ్చారు ఇది ఆహా, మహిళా సంఘాల సభ్యురాలై ఉంటే ఉమ్.
ఆ, మా మేడం పేరు మీద ఇచ్చి ఇస్తారు లేకపోతే ఏం రాకపోవు
అదే అదే. ఎవరన్నా తీసుకోవచ్చు ఖచ్చితంగా డిపాజిట్ అంటే ఈ పొలము ఇవేమన్నా అడుగు అడుగుతారా ఉమ్.
ఆ, అవన్నీ ఏమీ లేవు మాకు పొలం అడగలే ఏది అడగలే కోళ్ళు వచ్చినాయి తీసుకుపోరు అని చెప్పారు
ఉమ్. ఆహా, అంటే పెంచడానికే ఇంత పొలం ఉంటే బాగుంటుంది అంటే ఉమ్.
ఏం అవన్నీ ఏం అడగరు
ఇప్పుడు మీరు- మరి మీరు షెడ్ వేసుకోలేదు కదా మీకు ఇబ్బంది అవుతలేదా
షెడ్ అంటే ఇంక ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది అవుతుంది
సార్ ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటున్నారు కదా మీ మేడాన్ని పిలిపిస్తే ఒకసారి మాట్లాడదాం అమ్మ ఇప్పుడు మీరు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఈ నాటుకోళ్ళు ఈ బ్యాచ్ అనేది మీరు ఏ విధంగా తీసుకున్నారో ఒకసారి పాయింట్ టు పాయింట్ చెప్పండి క్లియర్గా
మాకేంటంటే మొత్తం మండలంలో ఫస్ట్ ఫారం ఉన్నోళ్ళని పెట్టమన్నాడు.
ఉమ్.
థౌజండ్ పిల్లలను పెట్టాలి మదర్ యూనిట్ అని అన్ని కోళ్ళ ఫారంల దగ్గరకు పోయి సార్ వాళ్ళు అడిగిర్రు.
ఉమ్. ఉమ్.
ఏం అవి మన ఊళ్ళలో ఉన్నట్టు ఏంటంటే టెన్ టెన్ థౌసండ్ పిల్లలు పడేటివి ఉన్నాయి.
ఆహా.
మాకు దాంట్లోకి దీంట్లో గిట్టుబాటు పడ్డదని ఎవరు ఒప్పుకోలేదు.
ఉమ్.
రేటు కూడా కుదరదని ఒప్పుకోలేదు. అప్పుడు సార్ వాళ్ళు ఏం చెప్పారు ఎనభై రూపాయలకు ఒకటే అమ్మాలన్నారు.
ఉమ్.
అక్కడ పైన ప- అలా ఫారంలో కాడికి మేము అడిగితే ఎనభై రూపాయల ఖర్చు వస్తుంది అని చెప్పారు.
అది పెంచడానికి
పెంచడానికి ఫార్టీ ఫైవ్ డేస్ ఎనభై రూపాయలు ఖర్చు అయినాక మాకు ఎనభై రూపాయలకి అమ్మితే మాకే మిగులుతా మేము చేయమని వాళ్ళందరూ ఎవరు ఒప్పుకోలేదు.
ఉమ్. ఉమ్.
మేము అదే పైకి రాసి పంపించాం సెర్పుకు ఏపీఎం సారు గిట్లా అంటారు కదా సార్ మరి ఎట్లా అంటే పైకి పంపించిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము సార్ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినాం గిట్లా అంటారు ఎవరు పెట్టలేదు అంటే ఇంకా మళ్ళీ వాళ్ళు పైన డిస్కషన్ చేసి లాస్ట్కు నూట ఐదు రూపాయలు నూట పది రూపాయలు అయినా అమ్ముకోవచ్చు అని వాళ్ళు నిర్ణయం చేసిర్రు.
ఉమ్. ఆ.
చేసినాక సరే అని మళ్ళీ అడిగితే ఇంకెవరు ఒప్పుకోమంటే ఏపీఎం సార్ ఏం చేసిండు మన మండలంలో ఎక్కడ పెడతలేరు అని తిరిగి తిరిగి వచ్చి మా ఇంటి ఇంకా ప్లేస్ ఉంది త్రీ రూమ్స్ చుట్టూ కం ఆ ఇంటి దగ్గర కాంపౌండ్ ఉండి ఉంది.
ఆహా అంటే మీ ఇంటి దగ్గర ఉమ్.
ఇంక ఇది మీ మీకు ఇంటికాడ పిల్లలకు సరిపోతుంది ఫార్టీ ఫైవ్ డేస్ పెంచండి తీసుకోతామని ఇంకా మా ఇంటికి వచ్చి డైరెక్ట్ థర్టీ ఎంఎంఎస్ నుంచి సిఐఎఫ్ కింద థర్టీ థౌజండ్ కోడి పిల్లలకు కొట్టేసిండు నా పేరు మీద.
ఆ. ఉమ్.
మీరు ఈఎంఐ ద్వారా కట్టేసుకోరి కోడి పిల్లలు మీకు వస్తాయి చూడురని.
ఉమ్.
ఇంకా సార్ వాళ్ళు కా- కొట్టిన పది ట్వంటీ డేస్లో మళ్ళీ పిల్లలు మాకు వచ్చేసినాయి. వచ్చినాక ఇంకా మేము ఇక పెంచినాము.
ఉమ్.
అంద- ఇంకా దానాన్ని మేమే పర్సనల్గా పెట్టుకొని తెచ్చి చేసినాం.
ఉమ్.
చేసినాక ఇక ఫార్టీ ఫైవ్ డేస్ అయినాక సగమే పంపించారు, సగం మిగిలిపోయినాయి మా దగ్గర.
ఉహు. ఉహు. సగం అంటే ఎక్కడ పంపించారా సగం
మన మండలములా ఇప్పుడు విలేజ్లకు కొత్తూరుకు
విలేజ్లలో.
వేరే గ్రూపులకు
ఉమ్, వేరే గ్రూప్లలో కొత్తూరుకి ఇన్ని పోయినవి, వెల్గోమ్లకు వంద యాభై పోయినవి, ఇంకా మల్లాపూర్ వంద పోయినాయి, వేములకు వంద పోయినాయి, వల్లభరాపల్లి ఇరవై, రాణిపేట అరవై ఇట్లా పం- పోయినవి.
ఉమ్. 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 ఉమ్.
కొన్ని విలేజ్లకు పంపించారు.
ఉమ్.
ఇంకా కొన్ని విలేజ్లు తీసుకోలేదు.
ఉమ్.
ఫస్ట్ అయితే మాకు మదర్ యూనిట్ వచ్చే ముందు అక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ పెంచిన పిల్లలు వచ్చినాయి కొన్ని విలేజ్లకు.
ఉమ్.
మేము అవి తీసుకున్నాం కదా మళ్ళీ తీసుకోమని వాళ్ళు తీసుకోలేదు.
ఉహుం.
ఇంకా మిగతా మా దగ్గరనే ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడ షిఫ్ట్ చేసినాం బావి దగ్గరికి.
ఓకే ఇప్పుడు ఈ బావి దగ్గరికి షిఫ్ట్ చేసిన తర్వాత ఇంటి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు కదా మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారమ్మా దీంట్లతో
ఇంటికాడ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాము. ఇంటికాడ కూడా ఇంకా పెద్దగా అయినా కొద్దిగా స్మెల్ వస్తుందని ఇంటి పక్కన వాళ్ళతోటి గో- బా బాధ ఉండే ఇంకా అయ్యింది బాధ కంటే ఎందుకని ఇంకా బావి దగ్గరనే ఉంది కదా అని ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం.
గొడవ. గొడవలు అవుతుంటాయి కామన్ ఆహా. ఇక్కడ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మీకు షెడ్ లేదు కదా ఇక్కడ ఇబ్బంది కాలేదా కోళ్ళు ఎక్కువ ఉన్నాయి
అవుతుంది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ముంగీసలు ఆడంగా వస్తాయని ముంగీసలు కావాలి కుక్కలు కావాలి. ఇంకొక నిమిషం కూడా ఒకరు లేకుండా ఉంటలేము తెల్లని దాకా పొద్దున్న దాకా.
ఆహా. మీ సార్ ఎప్పుడు ఇక్కడనే
ఇక్కడ
ఇక
ఉండేటట్టున్నారు వీటిని చూసుకుంటా
కంపల్సరీ ఎప్పుడు ఉంటాం ఇక్కడనే
ఇక పొద్దున్న దాకా మేము ఉంటాము.
ఉమ్.
నైట్ మొత్తం ఇంకో ఇద్దరు మా మామయ్య ఈయన ఇద్దరు వండుకోవాలి ఇక్కడ ఈయన్నే
ఆహా ఈయనే ఉంటారు ఇంకా
మా నైట్ ఇక్కడనే ఉంటాం
వండుకొని ఇక్కడనే.
ఇప్పుడు తీసుకున్న వాళ్ళకు కూడా మీరు జత ఇస్తున్నారా సింగిల్గా ఇస్తున్నారు
కొంతమంది రెండు కావాలి మూడు కావాలని వస్తుర్రు.
ఉమ్.
ఒక్కొక్కరు ఒక్కటే కావాలని తీసుకోతారు. ఇంక ఎట్లా వచ్చిన వాళ్ళకి అట్లా ఇచ్చేస్తున్నాం.
ఉమ్మ్.
ఇంకా మనం జాతనే తీసుకోతే ఇస్తామని ఏమంటలేము.
ఓకే. ఇందాక మీ సార్ అన్నట్లు ఇప్పుడు ఫీడ్ ఖర్చు వచ్చి మీకు నెలకు వచ్చేసి ఆ, దాదాపు ఆ, ఒక బ్యాగ్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు అన్నారు ఆ, రెండు వేల ఆరు వందలు అంటే మీకు నెలకు వచ్చేసి మీకు దీని ఖర్చు ఎక్కువ అవుతున్నట్టుంది కదా
ఆరు వందలు అవును. అవుతుంది ఇక ఖర్చు ఇక లాభం ఏం లేదు. ఇంకా పెంచు కొంచెం పెరిగిందాక ఉంటాయి కానీ ఇంక ఎండలకు మళ్ళీ రోగాలు వస్తాయి అది ఇంకా లాస్ అని ఇంకా తీసేస్తున్నాం ఎంతో కొంత కానీ.
ఆహాహా. ఇప్పుడు మామూలుగా అయితే అన్ని కేజీ కేజీన్నర ఉన్నాయా రెండు కేజీల వరకు ఉన్నాయా
కేజీన్నర పైన ఉన్నాయి
కేజీన్నరకు ఉన్నాయి. నిన్న మొన్న ఉండే పెద్ద పెద్ద అన్ని తీసుకెళ్తురు కదా రోజు రోజు.
ఉమ్. అదే అదే గుడ్లు పెట్టేటివి ఏమైనా ఉన్నాయా గుడ్లు పె- గుడ్లు పెట్టే
ఉన్నాయి ఇంకా టైం త్రీ మంత్స్
పెడతాయి కానీ ఇంకా స్టార్ట్ కాలేదు. త్రీ మంత్స్ అయ్యి కదా కదా.
ఆహా.
అవుతుంది కదా అవి వచ్చి
అంటే ఈ మొత్తం త్రీ మంత్స్ పిల్లలే అన్నీ
అన్ని అన్నివే
త్రీ మంత్స్ పిల్లలే
ఉహు.
మొన్న సిక్స్టీన్కే త్రీ మంత్స్ కంప్లీట్ అయింది.
ఉహు. మరి మ్యాక్సిమం అంటే ఇప్పుడు మీ సార్ అన్నట్లు రెండున్నర ఆ, కేజీలు అంటే ఈ మూడు నెలల్లో రెండున్నర పెరిగినాయేమన్నా ఆ.
రెండున్నర పెరగలే కేజీన్నర
పెరగలే ఇంకా రెండు కూడా రాలే.
ఉమ్.
కేజీన్నరకు వచ్చినాయి అంతే.
కేజీన్నర పావుక రెండు కేజీలకు వచ్చినాయి
పావు దాకా రెండు కేజీలకు వచ్చినాయి ఆహా ఇప్పుడైతే మరి నెక్స్ట్ మీకు ఇప్పుడు ఈ బ్యాచ్ చూసారు కాబట్టి నెక్స్ట్ బ్యాచ్ తేవాలని ఉందా మరి వద్దు ఉమ్.
నెక్స్ట్ బ్యాచ్ తెస్తాం మేము. నెక్స్ట్ బ్యాచ్ ఎందుకంటే ఇప్పుడు ఇది అయ్యి- ఇప్పుడు మాకు లాస్ ఏమి ఉండదు
ఇప్పుడు ఇంతకైనా పోతాను లాస్ ఏం కాదు మిగులుతుంది. మనం చేసినందుకు కూలికి మిగులుతుంది. అంత లాస్ ఏం పోం కానీ అన్ని పోవాలి ఒక మొక్కన పోతే మనకు అనిపిస్తుంది.
ఉమ్. అదే అదే ఇప్పుడు ఒక తీసుకుపోయినప్పుడు ఒక వందనో యాభై తీసుకుపోతే మీకు కూడా కొద్దిగా అమౌంట్ చూసినట్టు ఉంటుంది
అమౌంట్ చూసినట్టు ఉంటుంది
చూసినట్టుంటుంది మనకు. ఇంకా రోజు ఆరు ఏడు అయిన వరకు దానకు దానికి వరకు మన దగ్గర మిగిలినట్లు మనకు అనిపించదు.
అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా మీకు మంచిగా జరిగిందనమాట.
ఆ, మాకైతే మంచిగానే జరిగింది.
మన ఛానల్ చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మహిళలు కూడా.
అవును
ఒకవేళ ఇట్లా తీసుకోవాలంటే ఎవరిని కలవాలమ్మా ఫస్ట్?
ఏపీఎం నుంచే వచ్చింది మనకైతే. ఈ ఆయన ఇప్పుడు కూడా వేరే వాళ్ళు ప్రైవేట్గా ఈ స్పీడ్ చూసి అడిగిర్రు ఆయన నెంబర్ ఇప్పించుకొని మా తాన. మేము గవర్నమెంట్కి అయితే అది మహిళా సంఘాలకు అని ఇచ్చినాం గవర్నమెంట్కి కానీ ప్రైవేట్గా మేము ఇయ్యమని చెప్తుండ కంపెనీ ఆయన.
ఆహా అంటే ఓన్లీ మహిళా సంఘాలకు మాత్రమే ఇచ్చారు
మహిళా సంఘాలకు ఆయన మొత్తం గవర్నమెంట్కే సే సేల్ చేస్తాడంట.
ఆ.
మళ్ళా ఇప్పుడు మనం ఇవి ఎవరు తీసుకుంటే కూడా ఆ కంపెనీ ఆయన తీసుకుంటా అన్నాడు. ఆ.
ఓకే మరి వీటికి ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ అంటే కొద్దిగా ఈ కోళ్ళకు రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది మరి వీటి మీద మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీరు అందుబాటులో ఉన్న ఎవరినైనా వెటర్నరీ డాక్టర్ని ఎవరినైనా కలిసారు
ఉండు రా-
ఉన్నాడు.
ఉమ్.
ఇస్తాడు ఏమన్నా గిట్లా సుస్తాయిందంటే
ఎప్పుడన్నా ఏదన్నా సుస్థ అయిందని అంటే ఎమ్మడే ఇస్తాడు
ఉమ్.
మందులు ఇస్తున్నారు.
మందులు
మందులు ఇస్తున్నారు ఉమ్. మొత్తం మీద మీకు పర్లేదు ఇప్పుడైతే బాగానే ఉంది ఉమ్.
ఇప్పుడైతే పర్వాలేదు ఉమ్.
చూసిపోయిండు ఆ డాక్టర్ కూడా ఒకసారి వచ్చి ఇస్తాడు ఇంకేమన్నా అంటే ఈ కోళ్ళు అనే వరకు డేస్ చెప్తే.
ఉమ్. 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 మదర్ యూనిట్ కాకుండా మామూలుగా తీసుకోవాలంటే ఇవ్వరా
మా ఇయ్యరంటే ఇప్పుడు మదర్ యూనిట్ ఇట్లా పెట్టాం కదా దీని నుంచి ఇప్పుడు మన మహిళా సంఘాలకు అందరికి ఇప్పుడు నాకు ఇరవైయే కావాలంటే కూడా ఇరవై ఇప్పుడు మన మదర్ యూనిట్ నుంచి తీసుకోవాలి మహిళా సంఘం వాళ్ళు.
గ్రూపులా ఉమ్. కానీ అక్కడ మెయిన్ నుంచి తీసుకోవడానికి రాదు ఓన్ మదర్ అనేది ప్లాన్ అది
తీసుకోనికి రాదు వాళ్ళు ఫైవ్ అండ్ వాళ్ళు వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఉన్నా లేదా థౌజండ్ నుంచి ఇట్లా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేస్తారు తక్కువ ఇయ్యరు వాళ్ళు
ఆ,
ఉమ్.
వన్ హండ్రెడ్ ఇట్లాంటి ఇయ్యరు
ఆహా. చివరిగా అమ్మ మీరు ఇప్పటి వరకు దీని మీద టోటల్గా పెట్టిన పెట్టుబడి ఎంత?
వచ్చి ఉంటుంది వన్ ఫిఫ్టీ వరకు.
ఉమ్, ఒక లక్ష యాభై వేల వరకు వచ్చి ఉంటుంది డిపాజిట్ మాత్రం ముప్పై
వచ్చి ఉంటుంది థర్టీ థౌజండ్
ముప్పై
వేలే కట్టిరు కానీ ఖర్చులు
ఇంకా దాన దాన ఖర్చు ఇక ఇక ఇవన్నీ మనమే కొనుక్కొచ్చుకున్నాం.
ఖర్చు
ఈ వాటర్వి దాన పెట్టేటివి అన్నీ ఇవన్నీ స్టార్టింగ్ కదా అన్నీ మనమే తెచ్చుకున్నాం జాలి కొనుక్కొచ్చినాం షెడ్ వేయనీకి పైన ఇంటికాడ ఇట్లా వేసినాం ఇంకా.
ఉమ్, ఇవన్నీ ఉమ్, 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 మామూలుగా వేసుకున్నారేమో.
అవన్నీ ఆ, పైన కప్పు అదంతా వేసినాం కా- కంపౌండే ఉండుండే పైన కప్పులాగా అవన్నీ వేసినాం ఇంటి దగ్గర ఇంకా అన్నిటి ఖర్చులకు లక్ష యాభైకి వచ్చింది.
ఓకే ఉమ్, ఓకే ఉమ్, ఓకే మొత్తం మీద ఇప్పటి వరకు మరి మీరు ఆ ఆ అమౌంట్కు దగ్గరలో ఉన్నారా ఏమన్నా లాస్ట్లో ఉన్నారా?
ఇప్- ఇప్పటికే అమ్మిన కాడికైతే లక్షకు వచ్చినాయి
లాస్ట్లో ఏం లేము
ఉమ్.
అప్పుడు వన్ థర్టీ ఫైవ్ లెక్క అమ్మినాం ఇప్పుడు వచ్చినాయి.
ఓకే ఓకే అమ్మా ఓకే ధన్యవాదాలమ్మా చాలా మంచి సమాచారం ధన్యవాదాలు సార్ విన్నారు కదా మన raithu రాజేందర్ రెడ్డి గారు వాళ్ళ భార్య చెప్పిన వివరాలు.
ఓకే అమ్మ ఓకే అండి.
మొత్తం మీద సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా అంటే మహిళా సంఘాల ద్వారా ఇక్కడ ఒక మదర్ యూనిట్ పెట్టుకొని ఈ విధంగా మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. ఈ మదర్ యూనిట్ కూడా మండల్కి ఒకటే ఇస్తారు. ఎవరన్నా గ్రూప్లో ఉన్న వాళ్ళు వచ్చేసి అక్కడ మదర్ మదర్ యూనిట్ దగ్గర పది ఇరవై కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. కానీ ఎక్కువ మొత్తంలో మహిళా సంఘాలకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తారనేది మనకు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.